ఆహా, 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 ఆహా.
అరే, అవి ప్యాంట్లు అనుకుంటున్నావా, ఫ్యాక్టరీ కొట్టాలనుకుంటున్నావా? మెల్లగా ఉతుకో.
అలాగే అయ్యగారు. కర్మ, ఉతుకుతా. ఎంఏ చదవడానికి వచ్చానా, బట్టలు ఉతకడానికి వచ్చానా? ఉతుకుతా, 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 ఉతుకు, ఉతుకు.
హాస్టల్లో అయితే ఖర్చు ఎక్కువ. అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటే పని మనిషి అక్కర్లేదు, పాకి మనిషి అక్కర్లేదు, అన్ని పనులు మనమే చేసుకోవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చు అని చెప్పావు. అందరినీ కలిపి ఇక్కడ తగిలేశావు. చదువు మానేసి అస్తమానం చాకరీ చేయడం సరిపోతుంది బతుకంతా.
ఏ చదువుల కోసం అయితే వచ్చామో అది మానేసి ఇల్లు ఊడవడం, గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం, కాలేజీకి వెళ్ళి నిద్రపోవడం. ఆ మురళీగాడి హాస్టల్ బతికే బాగుందిరా. చదువుకు చదువు, తిండికి తిండి, మన బతుకు ఇది.
ఇప్పుడేమైందిరా? సొంత వంట, రుచి ఎక్కువ, ఖర్చు తక్కువ.
అందుకే హాస్టల్లో ఉన్నప్పుడు టన్ను ఉండేవాడిని, ఇప్పుడు క్వింటాల్కి పడిపోయా.
వచ్చి తాలింపు ఎలా వేయాలో చెప్పు, అవతల కాలేజీ టైం అయింది.
3 మిరపకాయలు 10 పోపు గింజలు
వేశాను, వేశాను,
5 ఆనియన్ ముక్కలు
వేశాను,
చిటికెడు చింతపండు ఉప్పు వేశావా?
వేశాను. ఉప్పు కాదు, ఉమ్మేశాను. పప్పులో ఉప్పేశావా, తొక్కలో నూనేశావా అనే బదులు వచ్చి వండి చావచ్చుగా.
మేము వండం, వండినవి తిని పెడతాం.